Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో వారం రోజుల నుంచి మన ఛానల్లో వ్లాగ్ ఏం రాలేదు కదా. సో ఈ రోజు అయితే మంచి వ్లాగ్ చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను అన్నమాట. హాయ్ చెప్పు బేటా, ఇటు చూసి చెప్పాలి. హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్. హాయ్. సర్దిగో చిత్తాలి, ఇదో ఇగో ఇగో పుడతలే. అయ్యా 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 అయ్యా, దగ్గ దగ్గ దగ్గ. హాయ్ చెప్పు. అయ్యా అయ్యా అయ్యా. సో వారం రోజుల నుంచి ఇంకా వ్లాగ్స్ ఎందుకు రాలేదు అంటే, షార్ట్స్ కూడా ఒక్కొక్కటి అన్నీ అప్లోడ్ చేస్తున్నా అన్నమాట. ఎందుకు రాలేదు వ్లాగ్స్ అంటే, ఇక చెల్లి వచ్చింది, 1 వీక్ అవుతుంది, మొన్ననే వెళ్ళింది అన్నమాట. అంటే ఇది ఈరోజు వ్లాగే, అంటే ఇది మండే కదా, మండే వ్లాగే అన్నమాట. ఇది చెల్లి వచ్చింది, ఇంకా 1 వీక్ ఉంది. చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ఇక చాలా వర్క్ ఎక్కువ అయిపోయింది. వాళ్ళని కూడా చూసుకోవాలి కదా, వాళ్ళని చూసుకోవడం ఇంకా వ్లాగ్ చేయడం అంటే కష్టమైపోయింది. అందులో ఇంకా జలుబు అయింది, జ్వరము నాకు. ఇక ఒకరి తర్వాత ఒకరికి 1 వీక్ నుంచి అసలు తీరికలేదన్నమాట. జలుబు, జ్వరాలు, దగ్గులు. ఇంకా ఫస్ట్ నాకు కూతురికి అయింది, తగ్గిపోయింది. తర్వాత ఇంకా నాకైంది, నాకు కొంచెం తగ్గిపోయింది. తర్వాత ఇక మొన్న నుంచి నా కొడుకు మోషన్స్ అన్నమాట. అసలు అరగంటకు ఒకసారి వెళ్తున్నాడు, చాలా నీరసం అయిపోయిండు. నిన్ననే కొంచెం తగ్గింది, మంచిగా ఆడుకుంటున్నాడు. ఇక నిన్నటి వరకు మా వంతు అయిపోతే నిన్న మార్నింగ్ నుంచి మా ఆయనకన్నమాట జలుబు, దగ్గు. ఆయన కూడా కొంచెం జలుబు వచ్చేసింది, ఇంజక్షన్ తీసుకున్నాడు. అందరం ఒక్కొక్క ఇంజక్షన్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇప్పుడైతే సెట్ అయిపోయింది అన్నమాట ఈ రోజుకి. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఇలాగైతే చేశాను. అసలు మామూలుగా లేదు, ఎంత ఫీవర్ వచ్చినా తట్టుకుంటామేమో కానీ జలుబు వస్తే మాత్రం అసలు పిచ్చిలేస్తుంది నాకైతే. అందుకని చెప్పేసి ఇక వ్లాగ్స్ అయితే ఏం చేయలేదు. ఇంకా ఈరోజే లేసాను అనమాట. అంటే ఈరోజు చాలా అంటే చాలా ఫ్రీగా ఉన్నాను అనమాట. ఇక పొద్దున్నే లేసాను అనమాట. లేసేసి ఇంకా ఫస్ట్ అయితే బట్టలు ఉతుకున్నా. 2 రోజుల నుంచి బట్టలు ఉతుకోలే అని చెప్పేసి ఫస్ట్ లేవగానే బట్టలు ఉతికేసి పిల్లలు లేసేలోపు ఇంకా బ్రష్ చేసుకున్నా. బ్రష్ చేసుకొని ఇక టీ అయితే పెట్టేసుకున్నా ఇక్కడ. ఇక టీ పెట్టేసుకున్న తర్వాత అది అయ్యేలోపు బట్టలు తీద్దామని చెప్పేసి పక్క బట్టలు అయితే తీస్తున్నాను అనమాట. మా ఆయన నేను వ్లాగ్ తీస్తున్నా అని చెప్పేసి చూస్తున్నాడు. ఆయన ఫోన్కి అయితే ఛార్జింగ్ అయితే పెట్టేసుకుంటున్నాడు ఇక్కడ. సో ఇంకా ఇక జ్వరాలు అయితే ఇక మామూలుగా లేవన్నమాట. ఈరోజు మా ఆయన నిన్న ఆఫీస్కి పోలేడు, జలుబు ఉందని చెప్పేసి ఈరోజే వెళ్ళాడన్నమాట. ఇక నా పక్క తీస్తుంటే నా కొడుకేమో లెగుస్తాడు లేడు చూడండి. మా ఆయన ఏమో నేను ఏడ వీడియోలు వస్తానేమో అని చెప్పేసి టెన్షన్ పడుతూనే ఉన్నాడు. ఆయనకు కొంచెం సిగ్గు అన్నమాట వీడియోలకు రావడం. సో ఇంకా ఇక్కడైతే అంటే టీ తాగడం అంతా అయిపోయిందన్నమాట.
టీ పెట్టేసుకున్నాం, తాగేసినాం. ఇక తర్వాత అవన్నీ క్లీన్ చేసేసుకొని, ఇంకా అంటే గిన్నెలు గిన్నె మేము కడగలేదు, ఖాళీ టీ అయితే తాగేసినాం. ఇక రాత్రి పట్టిన ఇడ్లీ పిండిలో ఇంకా సాల్ట్ వేసి కలిపేసి పెడదామని చెప్పేసి అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇంకా నేను వారం రోజులు వీడియోస్ అప్లోడ్ చేయకపోయేసరికి చాలామంది అంటే ఒక 10 మెంబర్స్ దాకా అయితే అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అంటే వీడియోస్ అప్లోడ్ చేయకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారా అనిపించింది నాకైతే. కానీ ఏం చేస్తాం, ఇట్లా ఇంట్లో ఒంట్లో బాగాలేకపోవడం వల్ల చేయలేకైతే పోయానన్నమాట. సో అన్సబ్స్క్రైబ్ అయితే చేసుకోకండి ప్లీజ్. చేసుకున్న వాళ్ళు చూడండి, అంటే కొంచెం లేట్ అవుతుంది అప్పుడప్పుడు, ఇంకా అర్థం చేసుకోవాలి. ఇక తర్వాత పల్లీలు అయితే వేస్తున్నాను అన్నమాట టిఫిన్ కోసం అని చెప్పేసి. ఇక టిఫిన్కి అయితే మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను. ఇంకా పల్లీలు అయితే వేస్తున్నాను అన్నమాట. ఇక తర్వాత ఇక పల్లీలు వేయించడం అయితే అయిపోయింది. ఇక టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇడ్లీ అయితే అప్పుడే వేసేసాను. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది అన్నమాట. ఇక తీసేసి ప్లేట్లో అయితే వేస్తున్నాను. ఇక మొత్తానికి అయితే అయిపోయింది. ఇక నేను అట్లా పోపు కూడా వేయలేదు, అసలు ఇంట్రెస్ట్ లేదు అసలు. అంటే ఇక పిల్లలు అరిపిస్తారు అందుకని చెప్పేసి ఏమి వేయలేదు. ఇక తర్వాత అంతా అయిపోయింది, టిఫిన్ చేసాం. ఇక మొత్తం గిన్నెలన్నీ కడిగేసాను అన్నమాట. కడిగేసిన తర్వాత ఇల్లు ఇక 2 రోజుల నుంచి వేసాను కానీ పైన పైన మాపేసాను, అందుకని చెప్పేసి మొత్తం నీట్గా మాపేసుకుంటూ అయితే వచ్చేసాను అన్నమాట. సో ఇక ఇంట్లో ఆడవాళ్ళకి బాగాలేకపోతే ఎట్లుంటుందో తెలుసు కదా. మా ఆయన చేశాడులే కానీ కొంచెం అటు ఇటు చేశాడు అన్నమాట అప్పుడు. అందుకని చెప్పేసి ఇక నేనే ఈరోజు మొత్తం డెటాల్ వేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకొచ్చాను అన్నమాట. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి, పెద్దగా ఏం తీయలేదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి. ఇంకా రేపటి నుంచి అయితే వ్లాగ్స్ అయితే మంచిగా పెడతాను. సో ఇట్లా అయిందని చెప్పేసి అందుకే వీడియోలు ఏం తీయలేదని చెప్పడానికి మాత్రమే కొంచెం వ్లాగ్ చేశాను అన్నమాట. సో కొత్తగా చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా thanks for watching. Bye bye.